బీసీలు.
బీసీలు, తర్వాత స్థానంలో ఎస్సీలు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత మిగతా క్యాస్ట్లు.
అంతే. హ్మ్.
ఎక్కడో ఒక 2, 3 ఒక 10 నియోజకవర్గాల్లో ఏమన్నా వేరే క్యాస్ట్లు ఉండొచ్చేమో కానీ ఓసీల్లో మిగతా అంతా కూడా అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ నరసాపురం పరంగానే చూసుకుంటే 7 లక్షల మంది వరకు అక్కడ బీసీలు ఉన్నారు.
హ్మ్.
కానీ 1,60,000 1,80,000 ఉన్నటువంటి కాపునున్ను వీళ్ళకే వస్తున్నాయి, రాజులకే సీట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేంజింగ్.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం ఉంది, ఎప్పటి నుంచినో అది బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం.
హ్మ్. అవును.
ఒకప్పుడు జ్యేష్ఠ రమేష్ అని చెప్పేసి గెలిచాడు తను.
హ్మ్.
తర్వాతన అక్కడ చూస్తే ఎప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చి రావడమే నడుస్తున్నది.
అవును.
ఎటు నుంచి అటు చనుమూల వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ, ఇటు పక్కన వడ్డే శోభనేశ్వరరావు, తర్వాత దేవినేని ఉమ, తర్వాత వసంత కృష్ణప్రసాద్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ బీసీకి తీసుకెళ్ళి ఇవ్వడం, అది కూడా జెడ్పీటీసీకి తీసుకెళ్ళి ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
తన ఆలోచన ఎట్లుందంటే నాయకుడి స్థాయి, అవతల ఉన్నటువంటి నాయకుడి స్థాయికి తగ్గట్టుగా ఫెమిలియారిటీ అన్నటువంటి రూట్ jagan చూడట్లేదు. ఇక్కడ చాలా చోట్ల అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద ఇంకో ఫెమిలియర్ ఫేస్ ఉంది, అలా అక్కడ ఉన్నటువంటి ఒక నాయకురాల్ని తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ మీద అయినా అంతే, ఫెమిలియర్ ఫేస్ కదా అక్కడ ఉన్న జెడ్పీటీసీ వాస్తవంగా అప్గ్రేడేషన్ ఇవ్వటం.
హ్మ్. అవును. పైగా బీసీ ఆయన యాదవ్. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ తనని నమ్ముకుంటున్నాడు, తన పేరును నమ్ముకుంటున్నాడు, కులాన్ని నమ్ముకుంటున్నాడు. మెయిన్ రాజకీయ ఏది సోషల్ ఇంజనీరింగ్.